అన్న కలిసి పనిచేసుకుందాం అన్నని చెప్పడం జరిగింది. దాన్ని మేము ఖచ్చితంగా స్వాగతించినాం. మే మేజర్గా ఈ రాష్ట్రంలో ఒక ఏం అర్థం కాని పరిస్థితి సిచ్యువేషన్ ఉంది. ఒక పక్క అన్ని పార్టీలు మద్దతు అంటున్నాయి, ఒక పక్క అన్ని అన్ని పార్టీలు మద్దతే అంటున్నాయి, ఒక పక్క అన్ని పార్టీలు మేము మద్దతు అంటున్నాం, ఒక పక్క అన్ని ప్రజా సంఘాలు మద్దతే అంటున్నాయి. కానీ bc reservation బిల్లు మాత్రం ముందుకు పాస్ కావట్లేదు. కాబట్టి ఇది ఏంటంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్ కాబట్టి మేజర్గా ఇందులో ఇంకొక విషయం ఆలోచించాలి అంటే బీసీలు బాగా చైతన్యం కావాలి. మీరు పార్టీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇది నేను స్వచ్ఛందంగా చెప్తున్నా. ఎందుకు పార్టీల చుట్టూ తిరగాలంటే పార్టీలో ఉన్న నాయకులంతా వీళ్ళే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయితే కావచ్చు, బీసీ బిల్లు నలభై రెండు శాతం చేసుకొద్దాం ప్రయత్నం చేస్తున్నాం. మరి అదే రెడ్డి జాగృతికి సంబంధించిన మాధవరెడ్డి గారు అనే వ్యక్తి సుప్రీంకోర్టులో బిల్లేసి దీన్ని కొట్టేపించిందంటే వాళ్ళలో కొంతమంది మంచోళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ కొంతమంది మాత్రం కరుడు కట్టిన కులతత్వ వాళ్ళు ఉన్నారని అర్థం చేసుకోవాలి దాన్ని. అన్న వాళ్ళకి ఉన్నదే రెండు శాతం మూడు శాతం పేదరికం ఉంటే ఈడబ్ల్యూఎస్ పేరు మీద వాళ్ళు పది శాతం రిజర్వేషన్ తీసుకున్నప్పుడు నా బీసీలు ఏం అన్యాయం చేశారు ఈ దేశంలో? ఈ దేశంలో పుట్టడం పాపమా? ఈ దేశంలో నా బీసీలు ముదిరాజులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, యాదవులు కావచ్చు, కుమ్మరోళ్ళు, ఒడ్డులు, అన్ని కులాలు కావచ్చు, నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నాలు జరుగుతుంటే దీన్ని కూడా ఆటంకాలు కలుగుతున్నాయంటే వాళ్ళు మా ఎంత కావాలని చేస్తున్నారని దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళు కూడా మనసు మార్చుకొని బీసీలకు మద్దతుగా నిలబడే రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కృష్ణమాధవ్ గారి పిలుపు మేరకు మేము ఈరోజు అన్నలు bjp అన్నలతో కలిసి ఈరోజు స్వచ్ఛందంగా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాకు కూడా సహకరించారు. ఈ సమాజం కూడా బాగానే అన్ని ఇక్కడ నాగార్జునకు సంబంధించిన షాపులు మొత్తం కూడా స్వచ్ఛందంగా షాపులు మూసేయడం జరిగింది. మమ్మల్ని గౌరవించి ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో బీసీలకు యాభై నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రం సాధించే వరకు ఈ ఉద్యమం ఆగదు. దీనికి ముఖ్యంగా బీసీలకు నేను చెప్పేది ఏంటంటే మీరు పార్టీలు అంటే బంద్ చేసి మీకు మీరు ముందు పార్టీల ఆఫీసుల చుట్టూ తిరగడం బంద్ చేసి ముందు మీ కులాల్లోకి వెళ్ళిపోండి. మీ కులాలకు జరుగుతున్న అన్యాయాన్ని మీ కులంలో ఉండబడే వాళ్ళకి చెప్పండి. అరే మనకి పది పట్టుమని పది మంది ఎమ్మెల్యేలు లేరు, పట్టుమని ముగ్గురు మంత్రులు లేరు, ఏంది మన వ్యవస్థ, మన జనాభా ఎంత, మన ఓటు బ్యాంక్ ఎంత, ఇవన్నీ ఆలోచించుకునే విధంగా మీరు కూడా మీ స్వచ్ఛందంగా మీ కులాల్లోకి వెళ్ళండి. అప్పుడు ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసిద్దో ఆ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి నేను స్వచ్ఛందంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై జై భీమ్.